హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ బెండకాయ ఫ్రై అండి. ఇది మనకి పెళ్ళిళ్ళు ఫంక్షన్లలో వేస్తారు కదా బెండకాయ ఫ్రై, సేమ్ అలానే ఉంటుందన్నమాట. క్రిస్పీగా చాలా టేస్టీగా బాగుంటుంది సైడ్ డిష్గా అయితే. ఇది మనం పప్పుచారు కానీ సాంబార్ కానీ ఏదన్నా పెట్టుకున్నప్పుడు ఇలాంటి ఒక ఫ్రై ఉంటే మొత్తం అన్నం అంతా చక్కగా తినేస్తారండి పిల్లలైతే. ఇది రైస్లోకి కాకుండా స్నాక్గా కూడా తినడానికి బాగుంటుందండి. పిల్లలు మధ్యాహ్నం అప్పుడు ఇలా ఫ్రై చేసి పెట్టామంటే బెండకాయ పకోడీలాగా క్రిస్పీగా తింటారు. మనం ఇప్పుడు ఈ బెండకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. ఈ బెండకాయ ఫ్రైకి మనం లేతగా ఉన్న బెండకాయలు అయితే బాగుంటాయండి ఫ్రై చేసుకోవడానికి. ఈ బెండకాయలను శుభ్రంగా నీట్గా కడుక్కున్న తర్వాత మనం ఇలా చక్రాలుగా కట్ చేసుకోవాలండి. బెండకాయలను శుభ్రంగా క్లాత్తో తుడిచిన తర్వాత కట్ చేసుకోవాలన్నమాట. అలా తుడుచుకోకపోతే కనుక మనం ఒక 5 మినిట్స్ ఎండలో పెట్టుకున్నా కూడా తడి అంతా ఆరిపోతుంది. ఫ్రైకి తడి లేకుండా చూసుకోవాలండి. ఇలా సన్నగా కట్ చేసుకుంటే బాగుంటాయి. లేకపోతే మీకు నచ్చిన షేప్లో కూడా కట్ చేసుకోవచ్చండి. పొడవుగా చీలికలుగా కట్ చేసుకున్నా కూడా బాగుంటాయి.
ఇప్పుడు మనం వీటిని పక్కన పెట్టుకుని
ఒక పాన్ పెట్టుకొని, వెడల్పాటి పాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలి. తర్వాత ఇంకొక 2 టేబుల్ స్పూన్ల బియ్య పిండిని యాడ్ చేసుకుంటున్నాను. మీకు బాగా క్రిస్పీగా కావాలంటే బియ్య పిండి 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి, లేకపోతే 1 టేబుల్ స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. అలాగే 2 టేబుల్ స్పూన్లు శనగపిండి కూడా వేసుకోవాలి. స్పైసీకి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోండి. టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇందులోకి హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం కలర్గా రావడం కోసం నేను ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేశానండి. ఇదైతే ఆప్షనల్ అనమాట.
మనం బయట ఫంక్షన్లో తింటున్నప్పుడు మంచి రెడ్ కలర్లో కనిపిస్తుంది కదండి ఫ్రై, అలా కనిపించాలంటే కంపల్సరీ మనం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి.
తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నువ్వులను కూడా యాడ్ చేసుకోండి. నువ్వులు వేసుకోవటం వల్ల కమ్మగా టేస్టీగా అయితే ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయిన తర్వాత మనం బెండకాయలను కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఎక్కడా కూడా చెమ్మ లేకుండా ఉన్నాయి చూసారు కదండి. ఈ బెండకాయల్ని మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ మసాలాల్లో మనం ఈ బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. పొడిగా ఉన్నప్పుడే ఈ మసాలా అంతా కూడా బెండకాయ ముక్కలకు పట్టేలాగా ఈ విధంగా కోట్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవటం వల్ల ముక్కలంతా కూడా మొత్తం లోపలికి కూడా వెళ్ళి మసాలా చక్కగా పడుతుందండి. ముందుగానే వాటర్ వేసి కలిపేసుకున్నామంటే పై పైనే మసాలా పడుతుంది, టేస్ట్ అనేది లోపల చప్పగా ఉంటుందన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం అంతా కూడా చక్కగా మొత్తం ముక్కలన్నిటికీ కూడా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని చల్లుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ పోసేసుకున్నామంటే పల్చగా అయిపోతుందండి. అందుకని చెప్పి మనం వాటర్ని కొంచెం కొంచెంగా స్ప్రింకిల్ చేసుకుంటూ మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఇందులో నేను గరం మసాలా వేయటం మర్చిపోయానండి. ఇప్పుడు కూడా వేసుకున్నా పర్వాలేదనమాట, మొత్తం అంతా కూడా బాగానే పడుతుంది. గరం మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇందులో మీకు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి, ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇంకొంచెం వాటర్ వేసుకుని కలుపుకుందామండి. చూసారు కదా, ఇలా మొత్తం ముక్కలన్నిటికి కూడా చక్కగా సరిపోయి కరెక్ట్గా పట్టినాయి అనమాట పిండంతా కూడా. అందుకే ఒకేసారి వాటర్ వేసేసుకున్నామంటే ఒక పక్క పడుతుంది, ఒక పక్క పట్టదండి. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకున్నామంటే మొత్తం ముక్కలంతటికి కూడా చక్కగా పిండి పడుతుంది. తర్వాత మనం స్టవ్ పైన ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత అది హీట్ అయిందో లేదో చూసుకుందామండి ముందు. తర్వాత హీట్ అయింది అని అనుకున్న తర్వాత మనం మొత్తం ఈ బెండకాయ ముక్కలన్నీ కూడా మనం ఈ కళాయిలో పట్టేంత వరకు కూడా మొత్తం వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ ముక్కలు వేసుకున్న తర్వాత మనం మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలన్నమాట ఫ్లేమ్ని. కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు ఒక 3-4 మినిట్స్ తర్వాత గరిటె పెట్టి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందామండి. మరి మెత్తగా ఉంటే కనుక మిక్స్ చేయకండి, కొంచెం ఫ్రై అయిన తర్వాతే మిక్స్ చేసుకోవాలి. ఈ బెండకాయలన్నీ కూడా లోపలంతా కూడా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి తినటానికి కూడా చాలా బాగుంటాయండి. మనం ఇందులో నువ్వులు కూడా వేసుకున్నాం కాబట్టి మనం ఈవినింగ్ స్నాక్గా కూడా తినటానికి చాలా బాగుంటాయి అన్నమాట, పకోడీలాగా. ఇవన్నీ ఫ్రై అయిపోయినాయండి. నేను ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మనం ఇందులో ఫుడ్ కలర్ యాడ్ చేసాం కాబట్టి మనకి మంచిగా రెడ్ కలర్లో, బెండకాయలు ఏమో గ్రీన్ కలర్లో, రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో మంచి కలర్ఫుల్గా కనిపిస్తున్నాయండి. పిల్లలు చూడగానే అట్రాక్ట్ అవుతారనమాట, తినటానికి కూడా చాలా ఇష్టపడతారండి పిల్లలు. మనం ఫ్రై చేసి భోజనం పెట్టామంటే మొత్తం ఫ్రై వేరుకుని తినేస్తారు, అంత బాగుంటాయి అన్నమాట. పిల్లలకు చాలా ఇష్టంగా అయితే నచ్చుతాయి. మిగతా బెండకాయ ముక్కలను కూడా ఇలానే ఫ్రై చేసేసుకోవాలండి మొత్తం అన్నీ కూడా. ఇలా అన్నీ కూడా ఒకేసారి ఫ్రై చేసుకుని ఒక చోట పెట్టేసుకోవచ్చు అనమాట. మనం ఇందులో బియ్య పిండి ఎక్కువగానే వేసాం కాబట్టి మనకి మెత్తబడకుండా క్రిస్పీగానే ఉంటాయండి చల్లారిన తర్వాత కూడా. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయండి. వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. సమ్మర్ హాలిడేస్లో అరటికాయ పులుసు, సాంబారు, పప్పుచారు ఇలాంటివి పెట్టుకొని ఇలా ఫ్రై చేసి అక్కడ పెట్టేసామంటే పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారండి. మనం వాళ్ళని బతిమాలాల్సిన పని కూడా ఉండదన్నమాట. తర్వాత కొంచెం గార్నిష్ కోసం మనం పచ్చిమిరపకాయల్ని, జీడిపప్పుల్ని కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. వీటిని కూడా కొంచెం పిండి పట్టించి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవటం వల్ల ఇవి కూడా క్రిస్పీగా బాగుంటాయి తినటానికండి. చూసారు కదండి, ఈ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీ అందరికీ కూడా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్లయితే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. Thank you for watching.